Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం చేసే వంట ఎంతో రాయల్ టచ్ ఉండి ఇంట్లో సులభంగా రుచికరంగా చేసుకునే వెజిటబుల్ బిర్యానీ. ఈ బిర్యానీ వాసనకే మన గుండెల్లో సంతోషం నిండిపోతుంది. ఇక నాన్ వెజ్ లవర్స్ అయితే ఈ వంట తింటే వారెవ్వా అనాల్సిందే. అలాగే ఈ veg biryani ఎవ్వరు తిన్నా ఈ వెజ్ బిర్యానీలో ఇంత కిక్కుంటుందా అనిపించేలా చేసేద్దాం. మరి ఈ వెజ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసి కుకింగ్ స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే ఫస్ట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్లో కేజీ బాస్మతి రైస్ వేసి దాంతోపాటు వాటర్ కూడా వేసి ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఈ 30 నిమిషాల్లో బియ్యం మంచిగా నానుతాయి. ఇప్పుడు బిర్యానీలోకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. 3 బిర్యానీ ఆకులు, 3 ఇంచుల చెక్క, 4 మరాఠీ మొగ్గలు, 8 లవంగాలు, 10 యాలకులు, 3 అనాస పువ్వులు, ఒక జాపత్రి, అర చెంచా షాజీరా, పావు కేజీ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, 100 గ్రాములు క్యారెట్ ముక్కలు, 100 గ్రాములు బంగాళదుంపలు, 100 గ్రాములు బీన్స్, పావు కేజీ టమాటా ముక్కలు, 50 గ్రాములు గ్రీన్ బఠానీ, 10 పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, 1 చెంచా బిర్యానీ పౌడర్, 4 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, 100 గ్రాములు నూనె, 50 గ్రాములు నెయ్యి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. అంతేనండి మన వెజ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీకి గిన్నె పెట్టి అందులో 100 గ్రాముల నూనె అలాగే 50 గ్రాముల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న ఆల్ స్పైసెస్ వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత 3 చెంచాలు ఉప్పు కూడా వేసి బాగా కలుపుతూ ఉల్లిపాయ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏ బిర్యానీ వండుకున్నా సరే ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఆ బిర్యానీ మంచి టేస్టీగా ఉంటుందండి. చూశారుగా, ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ అలాగే గ్రీన్ బఠానీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఈ వెజిటేబుల్స్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. వాటర్లో కుక్ అవుతాయి కాబట్టి వీటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలా కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పిడికెడు పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ వేసి బాగా కలిపి రైస్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలి. ఇలా రైస్ని ఫ్రై చేయడం వల్ల రైస్ బ్రేక్ అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. అలాగే మనం వేసిన నెయ్యి రైస్కి బాగా పట్టి మన veg biryani మంచి నేతి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, రైస్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక 2-3 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న కేజీ బాస్మతి రైస్ నాకు 3 గ్లాసులు అయ్యింది. ఈ 3 గ్లాసుల రైస్కి ఒక గ్లాస్కి 1.5 గ్లాసుల వాటర్ చొప్పున మొత్తం 4.5 గ్లాసుల హాట్ వాటర్ని ముందుగానే మరొక స్టవ్ మీద మనం మరిగించుకోవాలి. మన బాస్మతి రైస్ 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మరిగించిన హాట్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం బిర్యానీకి స్టవ్ మీద గిన్నె పెట్టినప్పుడే మరొక స్టవ్ మీద వాటర్ని మరిగించుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని మధ్యలో ఘాటు పెట్టుకొని ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, మన veg biryani ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో, అలాగే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మరొక 15 నుంచి 20 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వాటర్ మొత్తం పోయే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేద్దాం. మన veg biryani పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. అలాగే ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూస్తున్నారుగా రైస్ మొత్తం ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఈ 15 నిమిషాల్లో మన veg biryani ఇంకా అందంగా రెడీ అవుతుంది. మన veg biryani టేస్ట్ చేసే టైం వచ్చేసిందండి. చూస్తున్నారుగా మన veg biryani ఎంత అందంగా రెడీ అయ్యిందో, అలాగే చాలా బాగా కుక్ అయ్యింది. చూసారా మన veg biryani ఎంత పొడి పొడిగా ఉందో. ఈ వెజ్ బిర్యానీని పన్నీర్ కర్రీతో తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు పన్నీర్ కర్రీ కూడా చేసుకోవాలి అనుకుంటే మనం ఆల్రెడీ మన ఛానల్లో పన్నీర్ కర్రీ రెసిపీ చేసాం, చాలా బాగా వచ్చింది. కింద డిస్క్రిప్షన్లో ఆ పన్నీర్ కర్రీ యొక్క లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన veg biryani రెడీ అయిపోయింది. బిర్యానీ మూత ఓపెన్ చేస్తే వారే వా అనే సువాసనతోనే మన మనసు నిండిపోతుంది. ప్రతి గింజ బంగారంలాగా మెరిసిపోతుంది. veg biryani అంటే కూరగాయలతో చేసిన ఫెస్టివల్ లాంటిది. ఒక్క స్పూన్ తిన్నా హ్యాపీనెస్ డబుల్ అయిపోతుంది. ఈ వెజ్ బిర్యానీని వెంటనే ప్లేట్లో వేసుకొని రైతా కానీ మిర్చికా సలాన్తో తింటే వేరే లెవెల్లో ఉంటుంది. మరి మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. వెళ్తూ వెళ్తూ ప్రేమతో సబ్స్క్రైబ్ బటన్ని గట్టిగా టచ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.